మహాసత్వుడు. ఒకప్పుడు ఉజ్జయిని నగర రాజ్యాన్ని పాలించిన ఆదిత్యసేనుడు తేజస్వతి అనే వైశ్యకన్య యొక్క అసాధారణ సౌందర్యానికి ముగ్ధుడై ఆమెను పెళ్లాడి తన పట్టపురాణిని చేసుకున్నాడు. వారికి ఒక చక్కని కుమార్తె పుట్టింది. ఆమెకు చంద్రకళ అని పేరు పెట్టుకున్నారు. తన భార్యను క్షణమైనా విడవలేని ఆదిత్యసేన మహారాజు ఒక సామంతుడి తిరుగుబాటును అణచటానికి సేనతో కదిలిపోతూ తేజస్వతిని ఒక ఏనుగుపైన ఎక్కించుకుని తాను గుర్రం ఎక్కి ఆమె వెంటనే నడిచాడు. కొంత దూరం వెళ్లేసరికి రాజెక్కిన గుర్రం ఏ కారణం చేతనో బెదిరి వాయువేగంతో ముందుకు పెరిగెత్తసాగింది. రాజు దాన్ని నిగ్రహించలేకపోయాడు. రాజభటులు తమ గుర్రాలను ఎంత వేగంగా పరిగెత్తించి కూడా రాజుగారి గుర్రాన్ని అందుకోలేకపోయారు. చేసేది లేక సైనికులు రాణితో సహా వెనక్కు తిరిగి ఉజ్జయినికి వెళ్ళిపోయారు. ఆదిత్యసేనుడి గుర్రం అలా పోయి ఎక్కడో అరణ్యం మధ్యలో ఆగింది. అది మళ్లీ అదుపులోకి రావటం గ్రహించి రాజు దాన్ని తిరిగి ఇంటిదారి పట్టించి చీకటి పడేసరికి ఉజ్జయిని చేరుకున్నాడు. అయితే నగర ద్వారాలు మూసి ఉన్నాయి. అందుచేత ఆయన శ్మశానం వెలుపలే ఉండి బ్రాహ్మణ మఠంలో ఆ రాత్రి గడపాలనుకుని అక్కడికి వెళ్ళాడు. కాని మఠంలోని బ్రాహ్మలు రాజును గుర్తించక లోపలికి రానివ్వలేదు. అప్పుడు ఆ మఠంలో ఉన్న సుదర్శనుడనే బ్రాహ్మణ యువకుడు మిగిలిన వారిని అదిలించి రాజుకు శ్రమ తీరేటట్టు దాసీల చేత ఉపచారాలు చేయించి ఆయనకు భోజనం తయారు చేయించి పెట్టించి ఆయన గుర్రానికి గడ్డి వేయించి చక్కగా ఆతిథ్యం నెరిపాడు. రాజు ఆ రాత్రి సుఖంగా నిద్రపోయి లేచేసరికి గుర్రం జీను వేసి సిద్ధంగా ఉన్నది. ఈ సపర్యలకు రాజు ఎంతో ఆనందించి ఉజ్జయిని చేరుతూనే సుదర్శనుణ్ణి మఠంలోని ఇతర బ్రాహ్మణులను పిలిచి సుదర్శనుడికి 1000 గ్రామాలు ఛత్రవాహనాలు ఇచ్చి అతన్ని తన మంత్రివర్గంలో పురోహితుడిగా నియమించాడు. సుదర్శనుడు ఆ గ్రామాలను మిగిలిన బ్రాహ్మణులతో పాటు పంచుకొని వారితో సమానంగా అనుభవిస్తూ వచ్చాడు. అయితే బ్రాహ్మణులు ధనగర్వం వచ్చి తమలో తాము కీచులాడుకుని గ్రామాలను అధోగతికి తెచ్చారు. సుదర్శనుడు వారి కీచులాటకు అతీతంగా ఉండిపోయాడు. నిజానికతను గొప్ప సత్వవంతుడు. అగ్నిని ఆరాధించి ప్రత్యక్షం చేసుకుని తలచుకున్న మాత్రాన ఆగ్నేయ ఖడ్గం చేతిలో ఉండేలాగు వరం పొందినవాడు. ఒకసారి బ్రాహ్మణుల మధ్య కలహం తారాస్థాయికి వచ్చింది. అప్పుడు చక్రధరుడనే బ్రాహ్మణుడు వచ్చి, మీరు పరమ మూర్ఖులులాగా ఉన్నారు. మీలో ఒకణ్ణి నాయకుడిగా చేసుకుని అతను చెప్పినట్టు నడుచుకోండి అని సలహా ఇచ్చాడు. నాయకుడిగా ఉండటానికి నేనంటే నేనని మళ్లీ జగడం సాగించారు మూర్ఖ బ్రాహ్మణులు. అప్పుడు చక్రధరుడు వారితో, శ్మశానంలో ముగ్గురు మనుషులు కొరత వేయబడి ఉన్నారు. మీలో ఎవరు రాత్రివేళ వెళ్ళి వాళ్ల ముక్కులు కోసుకు వస్తే వాడు నిజమైన సాహసి, వాణ్ణి మీరు నాయకుడిగా ఉంచుకోండి అన్నాడు.
అందుకు మరెవరూ ఒప్పుకోలేదు. సుదర్శనుడు తానా పని చేస్తానన్నాడు. ఆ రాత్రి అతను ఆగ్నేయ ఖడ్గం చేతబూని కొరివిదయ్యాల మంటల మధ్యగా శ్మశానం ప్రవేశించి కొరత వేయబడిన వారి శవాల ముక్కులను కోసి బట్ట చెంగున మూటగట్టుకుని బయలుదేరాడు. దారిలో అతనికొక సన్యాసి శవం మీద కూర్చొని జపం చేస్తూ ఉండటం కనపడింది. ఏం జరుగుతుందో చూడాలని సుదర్శనుడొక రహస్య స్థలంలో దాగాడు. చూస్తుండగానే శవం పూత్కారం చేసి నోట మంటలు కక్కింది. దాని బొడ్డులో నుంచి ఆవాలు వచ్చాయి. సన్యాసి ఆ ఆవాలను తీసుకుని శవాన్ని అరచేత్తో తట్టాడు. వెంటనే బేతాళుడు ఆవహించి ఆ శవం లేచి నిలబడింది. సన్యాసి దాని భుజాల మీద ఎక్కాడు. శవం నడుస్తూ కొంచెం దూరంలో ఉన్న కాళికాలయానికి వెళ్ళింది. అక్కడ సన్యాసి దిగగానే శవం పడిపోయింది. సన్యాసి దేవిని పూజించి తాను కోరిన వరమియ్యకపోతే తాను దేవికి బలి అయిపోతానన్నాడు. అప్పుడొక కంఠం ఇలా పలికింది. ఆదిత్యసేన మహారాజు కుమార్తెను తెచ్చి నాకు బలి ఇయ్యి, నీ కోరిక సిద్ధిస్తుంది. వెంటనే సన్యాసి శవాన్ని తట్టిలేపి దానిమీద ఎక్కి బయలుదేరాడు. బేతాళుడు ఆవహించిన ఆ శవం ఆకాశానికి లేచింది. సుదర్శనుడికి సన్యాసి మీద పట్టరాని ఆగ్రహం వచ్చింది. తాను బతికి ఉండగానే ఆ దుర్మార్గుడు రాజకుమార్తెను ఎలా బలి ఇస్తాడో చూతామని అతను అక్కడే ఉండిపోయాడు. కొంతసేపటికి సన్యాసి రాజకుమార్తె చంద్రకళతో సహా ఆకాశం నుంచి ఆలయంలోకి దిగాడు. వాడు రాజకుమార్తెను బలి ఇచ్చేలోపుగా సుదర్శనుడు ఆలయంలోకి చొరపడి సన్యాసి జుట్టుపట్టుకుని వాడి మెడను తన కత్తితో నరికేశాడు. అతను భయంతో ముడుచుకుపోయి ఉన్న రాజకుమార్తెను ఓదార్చి ఆమెను అంత అర్ధరాత్రి వేళ రాజభవనం చేర్చటం ఎలాగా అని ఆలోచిస్తుండగా ఒక వాక్కు ఇలా పలికింది. ఈ సన్యాసికి సిద్ధించిన ఆవాలతో నీకు ఈ ఒక్క రాత్రికి ఆకాశగమన శక్తి లభిస్తుంది, వాటిని తీసుకో. సుదర్శనుడి మాట విని సంతోషించి సన్యాసి బట్టముడి విప్పి ఆవాలు తీసుకుని రాజకుమార్తెనెత్తుకుని బయటకు వచ్చాడు. అప్పుడతనికొక మరొక కంఠం ఇలా వినిపించింది. మహావీరుడా, నెల రోజులు గడిచాక ఇక్కడికే రా, మరువకు. సుదర్శనుడు ఆ కంఠానికి అలాగే వస్తాను అని జవాబు చెప్పి రాజకుమార్తెతో సహా ఆకాశంలోకి లేచి రాజభవనంలో దిగాడు. అతను ఆమెతో, నాకిప్పుడే సెలవియ్యి, వెళ్ళిపోతాను. తెల్లవారితే ఆవాలు పనిచెయ్యవు. తెల్లవారాక భవనంలో నన్నందరూ చూస్తే ఏమైనా అనుకుంటారు అన్నాడు. కాని చంద్రకళ అతన్ని పోనివ్వలేదు. అతను వెళ్ళిపోతే తన ప్రాణాలు పోతాయన్నది. ఆమె చాలా భయం చెంది ఉన్నదని గ్రహించి ఏమైనా సరే అక్కడే తోడుగా ఉందామనుకున్నాడు సుదర్శనుడు. అయితే అతనికి త్వరలోనే నిద్రపట్టింది. రాజకుమార్తె తెల్లవారిన దాకా కన్ను మూయలేదు. తెల్లవారినాక కూడా ఆమెకు గాఢ నిద్రలో ఉన్న అతన్ని లేపబుద్ధి కాలేదు. తెల్లవారి పరిచారికలు వచ్చి రాజకుమార్తె మందిరంలో నిద్రపోతున్న సుదర్శనుణ్ణి చూసి పోయి రాజుగారితో చెప్పారు. రాజు కంగారు పడి అతన్ని పిలిపించాడు. రాజుగారికి జరిగినదంతా చెప్పి సుదర్శనుడు తాను కోసుకు వచ్చిన శవాల ముక్కులను సన్యాసివాడి ఆవాలను చూపాడు. అతని మాటలను చక్రధరుడు వచ్చి రుజువు చేశాడు. శ్మశానంలో ముక్కులు లేని శవాలు కూడా రుజువు చేశాయి. కాళీ గుడిలో సన్యాసివాడి శవం కూడా రుజువు చేసింది. ఇన్ని రుజువులు అయ్యాక రాజు తన కుమార్తె ప్రాణాలు కాపాడిన సుదర్శనుడికి ఆ రాజకుమార్తెనే ఇచ్చి పెళ్లి చేసి రాజోపచారంగా అతన్ని తన ఇంటనే ఉంచుకున్నాడు. కొన్నాళ్లు గడిచాయి. ఒకనాటి రాత్రి రాజకుమార్తె ఎవరో జ్ఞాపకం చేసినట్టుగా సుదర్శనుడితో, ఆనాడు కాళికాలయంలో ఆకాశవాణి మిమ్మల్ని నెల తీరగ్గానే రమ్మన్నది. ఇవాళ్లతో నెల తీరింది. మీరు మరిచిపోయారు అన్నది. అవును, బాగా జ్ఞాపకం చేశావు అని సుదర్శనుడు తన భార్య నిద్రపోయాక ఆగ్నేయ ఖడ్గం చేతపట్టుకుని కాళికాలయం దగ్గరకు వెళ్లి చూసేసరికి అక్కడ ఒక దివ్య భవనం కనిపించింది. అందులో ఒక దేవతా స్త్రీ ఉన్నది. ఆమె అతన్ని ఎంతో ప్రేమగా పిలిచి కూర్చోపెట్టి, నేను విద్యాధర కన్యను, నా పేరు భద్ర. ఆనాడు నీ సత్వము సాహసము నన్ను బలంగా ఆకర్షించాయి. అదృశ్యంగా ఉండి నిన్ను రమ్మన్నది నేనే. నా ప్రభావం చేతనే నీ భార్య నీకీ సంగతి జ్ఞాపకం చేసింది. నీకోసమే ఇప్పుడు కాచుకొని ఉన్నాను. నన్ను పెళ్ళాడు అన్నది. సుదర్శనుడు ఒప్పుకున్నాడు. వారు గాంధర్వ వివాహం చేసుకున్నారు. అతను ఆమెతో దివ్యభోగాలను అనుభవిస్తూ అక్కడే ఉండిపోయాడు. ఇలా కొంతకాలం జరిగాక ఒకనాడు భద్ర వద్దకు ఆమె చెలికత్తె ఒకతి వచ్చి, మానవ సంపర్కం పెట్టుకున్నావని విద్యాధరులకు నీపైన కోపం వచ్చింది. వారు నీకు కీడు చేయబోతున్నారు. నువ్విక్కడి నుండి వెంటనే వెళ్ళి తూర్పు సముద్రం అవతల ఉండే కార్కోటక నగరం దాటి సీతోద అనే నది అవతల ఉదయ పర్వతం మీద ఉండే సిద్ధక్షేత్రానికి వెళ్ళు. అక్కడికి విద్యాధరులు రాలేరు. నీ ప్రియుణ్ణి గురించి విచారించకు. అతను సమర్థుడు. ఏదో విధంగా నిన్ను చేరుకుంటాడు అన్నది. భద్ర భయపడి తన చెలికత్తె చెప్పినట్టే చేయ నిశ్చయించింది. ఆమె సుదర్శనుడి మనస్సు నొచ్చుకోకుండా ఉన్న సంగతి చెప్పి అతనికి తన ఉంగరం ఇచ్చి తెల్లవారక ముందే అదృశ్యమైపోయింది. ఆమెతో పాటు దివ్యభవనం కూడా అదృశ్యమైపోయింది. సుదర్శనుడు తానున్నది కాళికాలయమని గుర్తించాడు. అంతా స్వప్నంలాగుంది. అయినా అతను ఉదయ పర్వతానికి వెళ్ల నిశ్చయించాడు. తెల్లవారితే తనను ఎవరో ఒకరు చూసి గుర్తించి రాజుగారికి అప్పగిస్తారు. రాజు తనను ఇల్లు దాటి పోనివ్వడు. అందుచేత సుదర్శనుడొక యుక్తి పన్నాడు. అతను తన బట్టలు చించుకుని ఒంటినిండా దుమ్ము చల్లుకుని భద్రా భద్రా అని అరుస్తూ గుడి నుంచి బయలుదేరాడు. కొద్ది రోజులుగా అతనేమైనది తెలియక తహతహలాడుతున్న జనం అతన్ని చూసి అదుగో సుదర్శనుడు అన్నారు. రాజుగారికి తెలిసింది. ఆయన స్వయంగా వచ్చి అతన్ని తీసుకుపోయాడు. ఎవరేమడిగినా అతను భద్రా అంటాడు. అతనికి పిచ్చి పట్టిందని అంతా అనుకున్నారు. నిర్బంధం చేస్తే ప్రాణానికే మోసం వస్తుందేమోనని అతన్ని స్వేచ్ఛగా వదిలేశారు. ఎక్కడెక్కడో తిరుగుతున్నట్టే ఉండి అతను భద్ర కోసం తూర్పు దిక్కుగా బయలుదేరాడు.
పోగా పోగా పాండ్రవర్ధన పట్టణం వచ్చింది. రాత్రి బసకు అతను ఒక వృద్ధ బ్రాహ్మణుని ఇంటికి వెళ్ళి ఆ వృద్ధురాలి నుంచి ఒక వింత విషయం విన్నాడు. ఆ ఊరి రాజుకు లేకలేక కూతురు పుట్టింది. రాజు ఆమెను ఒక రాజకుమారుడికిచ్చి పెళ్లి చేశాడు. పెళ్లినాటి రాత్రి పెళ్లికొడుకు పడకగదిలోకి పోతూనే చచ్చాడు. తర్వాత ఆమెను మరొక రాజుకిచ్చి పెళ్లి చేస్తే అతనికి అదే గతి పట్టింది. ఇలా ఎంతమంది చస్తారో చూస్తామని రాజు తన నగరంలో గల బ్రాహ్మణ క్షత్రియ పురుషులను వంతు ప్రకారం రోజుకొకణ్ణి తెచ్చి తన కూతురికి నిర్బంధంగా పెళ్లి చేస్తూ వస్తున్నాడు. పెళ్లి చేసుకున్న ప్రతివాడు చస్తున్నాడు. ఆ రాత్రి బ్రాహ్మణుడి కొడుకు వంతు. ఆమె పుట్టెడు శోకంలో ఉన్నది. ఈ కథ విని సుదర్శనుడు, అమ్మా విచారించకు, నీ కొడుకు బదులు ఈ రాత్రి రాజకుమార్తె పడకటింట నేను ప్రవేశిస్తాను అన్నాడు. రాజభటుడు వృద్ధురాలి కొడుకు కోసం వచ్చినప్పుడు సుదర్శనుడు తానే వారి వెంట వెళ్ళాడు. అతను శయనమందిరంలోకి ఆగ్నేయ ఖడ్గం పట్టుకుని ప్రవేశించి పెళ్లి కొడుకులను చంపుతున్నదెవరో తెలుసుకోవటానికి మేలుకొని ఉన్నాడు. కొద్దిసేపటికి గది వాకిలి దగ్గర ఒక భయంకరాకారుడైన రాక్షసుడు ప్రత్యక్షమై తన చేతిని గదిలోకి చాచాడు. సుదర్శనుడు వాడి చేతిని ఒక్క వేటుతో తెగ నరికాడు. రాక్షసుడు పారిపోయాడు. రాజుగారు మర్నాడు చాలా సంతోషించి సుదర్శనుడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. సుదర్శనుడు కొత్త భార్యతో కొద్ది రోజులు సుఖంగా గడిపి ఒక రాత్రి ఆమె నిద్రపోతున్న సమయంలో తిరిగి తన ప్రయాణం సాగించాడు. నడవగా నడవగా తూర్పు సముద్రాన తీరాన గల తామ్రలిప్తి నగరం వచ్చింది. అక్కడ అతనికి స్కందదాసనే సముద్రవర్తకుడు తటస్థపడ్డాడు. అతను సరుకులతో సహా ఓడలో సముద్రం అవతలి తీరానికి పోతున్నాడు. సుదర్శనుడు కూడా ఆ ఓడలో ఎక్కాడు. ప్రయాణ మధ్యలో ఓడ దేనికో తగులుతున్నట్టుగా నిలిచిపోయి సముద్రుడికి రత్న నైవేద్యం పెట్టినా కదిలింది కాదు. స్కందదాసు బెదిరిపోయి, ఈ ఓడను కదిలించిన వాళ్లకు నా ధనంలో సగమిచ్చి నా కూతుర్నిచ్చి పెళ్లి కూడా చేస్తాను అన్నాడు. ఆ మాట విని సుదర్శనుడు, నన్ను తాళ్లతో సముద్రంలోకి దింపండి, ఓడ అడుగున అడ్డు తగిలినదేమిటో చూసి దాన్ని తొలగించి చూస్తాను అన్నాడు. అతన్ని తాళ్లు కట్టి సముద్రంలోకి దింపారు. సుదర్శనుడు ఓడ దిగువకు వెళ్లి చూస్తే నీటిలో ఒక మహాకాయుడు పడుకొని నిద్రపోతున్నాడు. ఓడ అతని పిక్క తగిలి నిలిచిపోయింది. సుదర్శనుడు ఆగ్నేయ ఖడ్గంతో ఆ మహాకాయుడి పిక్కను ఒక్క వేటుతో ఛేదించేసరికి ఓడ కదిలింది. ఓడలోకి ఎక్కనిస్తే అన్న మాట ప్రకారం తన సంపదలో సగం ఇవ్వవలసి వస్తుందని లోభి అయిన స్కందదాసు తాళ్లు కోసేసి సుదర్శనుణ్ణి సముద్రంలో వదిలేసి ఓడ నడుపుకుంటూ పోయాడు. సుదర్శనుడు తాను ఖడ్గించిన పిక్కనే తెప్పగా చేసుకుని ఎలాగో సముద్రం దాటగలిగాడు. అతను అగ్నిహోత్రుడికి ప్రణామం చెప్పుకుని బయలుదేరి 7 రోజులకు కార్కోటక నగరం చేరాడు. అక్కడ పరదేశీయులకని ఒక మఠం ఉన్నది. అది అక్కడి రాజు ఆర్యవర్మ కట్టించినది. మఠంలో ఉండే బ్రాహ్మణులు సుదర్శనుడికి స్నానపానాలు అమర్చి బట్టలు కూడా ఇచ్చారు. అతను ఆ మఠంలో ఉండగా సాయంకాలం పూట ఇలా చాటింపు వినపడింది. రేపు ఉదయం రాజకుమార్తెను పెళ్లాడగోరే బ్రాహ్మణుడు కాని క్షత్రియుడు కాని ఈ రాత్రి ఆమె ఉండే మందిరంలో పడుకోవాలి.
ఇదేమిటని అక్కడి వాళ్ళనడిగితే అది రాజకుమార్తె మందిరమా? మృత్యుదేవత నోరు. అందులో ప్రవేశించి ప్రాణాలతో బయటకి వచ్చినవాడు లేడు. ఎందరో సాహసికులు అక్కడ బలి అయిపోయారు అని చెప్పారు. ఆ మాటలు విన్న మీదట మరింత సాహసం వచ్చి సుదర్శనుడు రాజగృహానికి వెళ్ళాడు. ఆర్యవర్మ అతనికి స్వయంగా స్వాగత మర్యాదలు చేశాడు. ఆ రాత్రి సుదర్శనుడు రాజకుమార్తె గదిలోకి వెళ్లి ఆగ్నేయ ఖడ్గం చేతపట్టి కాగలదానికి ఎదురు చూడసాగాడు. అంతలో ద్వారం వద్ద ఒక ఘోర రాక్షసాకారం కనిపించింది. ఆ రాక్షసుడికి కుడి చెయ్యి లేదు. వాడు తన ఎడమ చేతిని గదిలోకి ప్రవేశపెట్టాడు. పౌండ్రవర్ధన పట్టణంలో తాను చెయ్యి తెగకొట్టినది వీడినేనని గ్రహించి ఈసారి కూడా చెయ్యి నరికితే వాడు మళ్లీ పారిపోతాడనుకొని వాణ్ణి చంపే ఉద్దేశంతో సుదర్శనుడు వాడిపైకి లంఘించి వాడి జుట్టు పట్టుకుని వంచి చంపబోయాడు. రాక్షసుడు భయపడి, బాబూ, నన్ను చంపకు, రక్షించు అన్నాడు. నీ పేరేమిటి? ఎందుకిలా చేస్తున్నావు అని సుదర్శనుడు అడిగాడు. నా పేరు యమదంష్ట్రుడు. నాకిద్దరు కుమార్తెలు. ఇక్కడ ఉన్నది ఒకతే, పౌండ్రవర్ధనంలో ఉండేది మరొకతే. వీళ్లను పిరికి వెధవలు పెళ్లాడటం ఇష్టం లేక శంకరుడి ఆజ్ఞ పొంది వీళ్లను పెళ్లాడతామని వచ్చేవాళ్లను చంపేస్తున్నాను. పౌండ్రవర్ధనంలో ఒకడు నా చెయ్యి తెగవేశాడు. ఇక్కడ నువ్వు నన్ను చంపబోయావు. శంకరుడి ఆజ్ఞ తీరిపోయింది అన్నాడు రాక్షసుడు. సుదర్శనుడు నవ్వి, ఒరే, పౌండ్రవర్ధనంలో నీ చెయ్యి నరికింది నేనేరా అని చెప్పాడు. అయితే నువ్వు మనిషివి కావు, దేవతవు. నీకోసమే శంకరుడి ఆజ్ఞ అయిందనుకుంటాను. ఇక మనం స్నేహితులం. నీకే కష్టం వచ్చినా నన్ను తలుచుకున్నావంటే వచ్చి వాలుతాను అని చెప్పి యమదంష్ట్రుడు సుదర్శనుడి వద్ద సెలవు పుచ్చుకొని వెళ్ళిపోయాడు. రాజకుమార్తె సుదర్శనుడి పరాక్రమాన్ని పొగిడి ఆ రాత్రి అతనితో గడిపింది. మర్నాడు రాజు వారిద్దరికీ వివాహం చేసేశాడు. సుదర్శనుడు ఆ కొత్త భార్యతో కొన్ని రోజులు గడిపి ఒక రాత్రి ఆమె నిద్రపోతున్న సమయంలో భద్రను వెతుక్కుంటూ మళ్లీ బయలుదేరాడు. అతను నగరం వెలుపలికి చేరి యమదంష్ట్రుణ్ణి తలుచుకునేసరికి వాడు వచ్చి నమస్కారం చేసి నిలబడ్డాడు. వాడితో సుదర్శనుడు, ఏమోయ్, భద్ర అనే విద్యాధరి ఉదయాద్రి మీద సిద్ధక్షేత్రంలో ఉన్నది. నేనక్కడికి వెళ్ళాలి, తీసుకుపోతావా అన్నాడు. రాక్షసుడు అలాగేనని సుదర్శనుణ్ణి తన భుజాల మీద ఎక్కించుకొని తెల్లవారేలోపుగా 60 యోజనాలు ప్రయాణించి సీతోదా నదికి ఇంకా తూర్పుగా ఉన్న ఉదయ పర్వతం వద్దకు చేర్చి సిద్ధులుండే ఆ పర్వతాన్ని ఎక్కే అధికారం తనకు లేదని సెలవు పుచ్చుకున్నాడు. ఆ పర్వతాన్ని మానవులు కూడా ఎక్కరాదు. అందుచేత సుదర్శనుడు ఒక దిగుడుబావి దగ్గర కూర్చొని ఆ ప్రదేశంలో ఆడవాళ్ల అడుగుజాడలుండటం గమనించాడు. అతను చూస్తుండగానే అక్కడికి అనేక మంది దేవతా స్త్రీలు బిందెలతో వచ్చి నీళ్లు ముంచుకున్నారు. ఈ నీళ్లన్నీ ఎవరికోసం తీసుకుపోతున్నారు అని అతను అడిగాడు.
భద్ర అనే విద్యాధరి ఇక్కడ ఉంటున్నది. ఆమె స్నానానికని నీరు పట్టుకుపోతున్నాం అని జవాబు చెప్పారు. వారిలో ఒకతే అతన్ని ఈ బిందె కాస్త ఎత్తి పెడతావా అని అడిగింది. సుదర్శనుడు బిందెను ఎత్తుతూ భద్ర తనకిచ్చిన ఉంగరాన్ని ఆ బిందెలో చల్లగా జార విడిచాడు. స్త్రీలు వెళ్ళిపోయారు. భద్రకు వారు స్నానం చేయించేటప్పుడు ఒక బిందె నుంచి ఆ ఉంగరం ఆమె మీద పడింది. అది తాను తన ప్రియుడికిచ్చిన ఉంగరమని గుర్తించి పట్టరాని సంతోషం పొందుతూ ఆమె వారిని బావి వద్ద కొత్త పురుషుడెవరైనా కనిపించాడా అని అడిగింది. కనిపించాడని, ఒకతకు బిందె ఎత్తి సహాయం కూడా చేశాడని వారు చెప్పారు. అతనికి చక్కగా స్నానం చేయించి అలంకరించి తీసుకురండి అని భద్ర వారితో చెప్పింది. కొంచెం సేపటికి ఆ స్త్రీలు సుదర్శనుణ్ణి అలంకరించి తెచ్చారు. భద్ర ఆనందబాష్పాలు రాలుస్తూ అతన్ని గట్టిగా కౌగలించుకున్నది. ఆమెను చేరటానికి తాను పడిన పాట్లన్నీ సుదర్శనుడు చెప్పాడు. భద్ర పొంగిపొర్లే ప్రేమతో నాకీ పరిచారికలు వద్దు, సిద్ధులు వద్దు, నా పంచప్రాణాలు నువ్వే అన్నది. అలా అయితే ఈ దివ్యభోగాలు వదులుకొని నాతో ఉజ్జయిని వస్తావా అని సుదర్శనుడు అడిగాడు. తప్పకుండా వస్తానని చెప్పి భద్ర తన విద్యాధరత్వాన్ని, విద్యలను వదిలేసింది. సుదర్శనుడు ఆ రాత్రి ఉదయపర్వతం మీదనే గడిపి మర్నాడు రాక్షసుణ్ణి తలుచుకుని అతను రాగానే అతని భుజాల మీద తానెక్కి భద్రను కూడా ఎక్కించి కార్కోటక నగరం చేరాడు. అక్కడి వాళ్లు రాక్షసుణ్ణి చూసి భయభ్రాంతులయ్యారు. సుదర్శనుడు ఆర్యవర్మ కుమార్తెను కూడా తన వెంట తీసుకుని ఓడవర్తకుడైన స్కందదాసుడుండే ఊరికి వెళ్లి అతను చేసిన ద్రోహానికి శిక్షగా అతని ధనాన్ని, కుమార్తెను కూడా పుచ్చుకొని ముగ్గురు స్త్రీలను తనతో పాటు రాక్షసుడి పైన ఎక్కించుకొని సముద్రం దాటి పౌండ్రవర్ధనానికి వచ్చాడు. ఎంతో కాలంగా అతని జాడ తెలియక అలమటిస్తున్న అతని భార్య, మామగారు అతన్ని చూసి చాలా సంతోషించారు. వాళ్లు కొంతకాలం ఉండి వెళ్ళమని ఎంత బతిమాలినా వినక సుదర్శనుడు పౌండ్రవర్ధన రాజకుమార్తెను కూడా వెంటపట్టుకుని రాక్షస వాహనం మీద ఉజ్జయిని చేరాడు. నలుగురు ఆడవాళ్లను సుదర్శనుణ్ణి మోసుకు వస్తున్న రాక్షసుణ్ణి చూసి ఉజ్జయిని పౌరులు భయము ఆశ్చర్యము పొందారు. ఆదిత్యసేన మహారాజు తన అల్లుడి రాక విని ఎదురొచ్చాడు. రాజును చూడగానే సుదర్శనుడు రాక్షసుడి భుజం మీద నుంచి దిగి ప్రణామం చేశాడు. రాజు పరమానందం చెందాడు. సుదర్శనుడు రాక్షసుడి మీది నుంచి తన భార్యలందరినీ దింపి వెళ్ళటానికి అనుమతి ఇచ్చి రాక్షసుణ్ణి పంపేశాడు. తర్వాత అందరూ కలిసి రాజభవనానికి వెళ్లారు. తన భర్త తిరిగి కనిపించాడని నిరాశ చేసుకుని కృశించి ఉన్న చంద్రకళ తిరిగి తన భర్తను చూసి అపరిమితానందభరితురాలయ్యింది. ఈ రాక్షసుడెక్కడ దొరికాడు? ఈ భార్యలందరినీ ఎలా సంపాదించావు అని మామగారు అడగగా అడగగా సుదర్శనుడు జరిగినదంతా చెప్పాడు. అతని అద్భుత శక్తికి పరాక్రమానికి రాజు సంతోషించి తన అల్లుడి ప్రతాపానికి తగినట్టుగా అర్ధరాజ్యం ఇచ్చి రాజ్యాభిషేకోత్సవం మహావైభవంగా జరిపాడు.